Doctor Radha Govindakar medical college and hospital Asia ఖండంలోనే మొట్టమొదటి ప్రభుత్వేతర వైద్య కళాశాల. అంతటి ఘన చరిత్ర ఉన్న కాలేజీకి ప్రిన్సిపల్గా వ్యవహరించే వ్యక్తి ఎంత బాధ్యతగా ఉండాలి. కానీ సందీప్ ఘోష్ అలా ఎప్పుడూ లేరు. జూనియర్ డాక్టర్పై దారుణం తర్వాత అతడి అరాచకాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. తాజాగా సందీప్ ఘోష్పై ఇండియన్ మెడికల్ అసోసియేషన్ సస్పెన్షన్ వేటు వేసింది. దానికి ముందే ఓ కాల్ డేటా బయటకు వచ్చింది. అందులోని నమ్మలేని నిజాలు బయటపడ్డాయి. అంత పెద్ద మెడికల్ కాలేజీకి ప్రిన్సిపల్గా ఉన్న వ్యక్తి ఎంత నిర్లక్ష్యంగా ఎలా వ్యవహరించాడని దేశమే నవ్వేరిపోయింది. ఎందుకు ఆర్జీకర్ ఆసుపత్రి దారుణానికి ప్రిన్సిపల్ సందీప్ ఘోష్కు ఉన్న లింక్ ఏంటి? వైరల్ అవుతున్న కాల్ రికార్డింగ్లో ఉన్న ఆ నమ్మలేని నిజాలేంటి? ఈ కేసులో చాలా ప్రశ్నలు సందీప్ చుట్టే ఎందుకు తిరుగుతున్నాయి?
ఆర్జీకర్ ఆసుపత్రి మాజీ ప్రిన్సిపల్ చుట్టూ బిగుస్తున్న ఉచ్చు. సందీప్పై ఇండియన్ మెడికల్ అసోసియేషన్ సస్పెన్షన్ వేటు. సందీప్ ఘోష్ నిర్లక్ష్యమే వైద్యురాలిపై దారుణానికి కారణమా? 22 రాష్ట్రాలు, 3885 మంది ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల వైద్యులు. వీరిలో 85% 35 ఏళ్ల లోపు వారే. 61% మంది ఇంటర్న్లు లేదా పీజీ వైద్య విద్యార్థులు. ఈ లెక్కలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆన్లైన్లో నిర్వహించిన ఓ సర్వేకు సంబంధించినవి. ఆ సర్వే ఉద్దేశం వైద్యుల భద్రతకు సంబంధించిన సమస్యలను అంచనా వేయడం. చివరికి సర్వే ఫలితాలు చూసి ఐఎంఏ సైతం ఆశ్చర్యపోయింది. సర్వేలో పాల్గొన్న వైద్యుల్లో 24.1% మంది నైట్ డ్యూటీలో సురక్షితంగా భావించడం లేదని, మరో 11.4% మంది అత్యంత ఆందోళన వ్యక్తం చేసినట్టు తేలడమే అందుకు కారణం. ఇలా భయపడుతున్న వారిలో అత్యధికులు మహిళా వైద్యులు, వైద్య విద్యార్థినులే ఉన్నారు. నైట్ షిఫ్ట్లో డ్యూటీ రూమ్ లేదని సర్వేలో 45% మంది పేర్కొన్నారు. డ్యూటీ రూమ్లో ఉన్నవారు మాత్రం అత్యంత సురక్షితంగా ఉన్నట్లు చెప్పారు. డ్యూటీ రూమ్లో ఉన్న చోట అవి సరిపోవడం లేదని, గోప్యత లేకపోవడం, తాళాలు లేకపోవడంతో ప్రత్యామ్నాయ ప్రదేశాలను ఎంచుకోవాల్సి వస్తోందని చాలా మంది అభిప్రాయపడ్డారు. కోల్కతా ఇన్సిడెంట్ దేశవ్యాప్తంగా వైద్యుల్లో ఎంతటి భయోత్పాతం సృష్టించిందో చెప్పడానికి ఈ ఒక్క సర్వే చాలు. మరి దేశవ్యాప్తంగా వైద్యుల్లో భయం కలిగించిన దారుణానికి కారణం ఎవరు? ఆర్జీకర్ ఆసుపత్రిలో జూనియర్ వైద్యురాలపై ఘోరానికి కారకుడు సంజయ్ రాయ్ అని అంతా అంటున్నారు. కానీ అసలు కారణం ఆసుపత్రిలో కట్టుదిట్టమైన భద్రత లేకపోవడం. ఆ భద్రతే ఉండి ఉంటే జూనియర్ వైద్యురాలిపై ఇంత ఘోరం జరిగి ఉండేదే కాదు. సంజయ్ రాయ్ వంటి క్రిమినల్స్ కు తప్పుడు ఆలోచనలు కూడా వచ్చుండేవి కావు. సరైన భద్రత లేకపోగా సందీప్ ఘోష్ వంటి ఆనకొండలకు అధికారాలు ఇచ్చారు. అవినీతి విమర్శలు వెల్లువెత్తినా అతన్ని తప్పించే ప్రయత్నం చేయలేదు. ఫలితంగా ఆర్జీకర్ ఆసుపత్రి అరాచకాలకు కేరఫ్ గా మారిపోయిందన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. అవేం అర్థం లేని ఆరోపణలు కాదని దారుణం జరిగిన నాటి నుంచి జరుగుతున్న పరిణామాలే చెబుతున్నాయి. అంత పెద్ద ఘోరం జరిగిన తర్వాత ఈ కేసుకు సంబంధించిన ఆధారాలను అదృశ్యం చేయడానికి వేల మంది టీఎంసీ కార్యకర్తలు హాస్పిటల్పై దాడి చేయడం, సీసీ కెమెరాలను ఆఫ్ చేయడం, ఈ సంఘటన జరిగిన సమయంలో ప్రిన్సిపల్ గా ఉన్న సందీప్ ఘోష్ను ఆ స్థానం నుంచి తొలగించి ఉన్నత స్థానంలో పునర్నియామకం చేయడం ఇప్పటికీ అంతుపట్టని విషయాలు. పైగా సాక్ష్యాలను తారుమారు చేయాలని రాష్ట్ర పోలీసు యంత్రాంగం ప్రయత్నించినట్టు ఆరోపణలు వెల్లువెత్తాయి. ఇవన్నీ ఎవరిని కాపాడటానికి? సంజయ్ రాయ్నైతే కాదు, మరి ఎవరిని?
సందీప్ ఘోష్. అవును, ఆర్జీకర్ ఆసుపత్రి ప్రిన్సిపల్ను కాపాడటానికే విశ్వ ప్రయత్నాలు జరిగాయి. ఎందుకంటే ఈ ఘటన జరిగిన తర్వాత అతడు తప్పు మీద తప్పు చేసుకుంటూ పోయాడు. చివరికి ఏం జరగకూడదనుకున్నారో అదే జరిగింది. డాక్టర్ సందీప్ ఘోష్ సభ్యత్వాన్ని ఐఎంఏ రద్దు చేసింది. దీంతో పాటు IMA Kolkata branch vice president గా ఉన్న ఘోష్ సభ్యత్వాన్ని సైతం సస్పెండ్ చేసింది. దీనికి సంబంధించిన ఆర్డర్ కాపీని విడుదల చేసింది. వైద్యురాలిపై దారుణం తర్వాత సందీప్ పై విమర్శలు రావడంతో ఈ కేసును ఐఎంఏ జాతీయ అధ్యక్షుడు అశోకన్ నేతృత్వంలోని కమిటీ సుమోటోగా స్వీకరించింది. విచారణలో భాగంగా వారు బాధితురాలి తల్లిదండ్రులను విస్మరించారని కమిటీ గుర్తించింది. ఐఎంఏ బెంగాల్ శాఖతో పాటు మరికొన్ని వైద్య సంఘాలు సందీప్ ఘోష్ పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశాయి. ఘోరం జరిగిన తర్వాత ప్రిన్సిపల్ ప్రవర్తనపై ప్రజల నుంచి కూడా భారీ నిరసన వ్యక్తమైంది. ఈ నేపథ్యంలో క్రమశిక్షణ కమిటీ మీ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ సభ్యత్వాన్ని సస్పెండ్ చేయాలని ఏకగ్రీవంగా నిర్ణయించినట్టు సందీప్ ఘోష్ను ఉద్దేశిస్తూ ఆర్డర్ కాపీని విడుదల చేసింది. ఈ ఆర్డర్ కాపీని విడుదల చేసే ముందే ఆ దారుణ ఘటన తర్వాత సందీప్ ఘోష్ నిర్లక్ష్య వైఖరి బయటపడింది. కన్న కూతురిపై ఘోరం జరిగితే పుట్టెడు దుఃఖంలో ఉన్న జూనియర్ డాక్టర్ తల్లిదండ్రులతో ఆర్జీకర్ ఆసుపత్రి ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ అత్యంత దారుణంగా ప్రవర్తించినట్టు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న కాల్ రికార్డులు చెబుతున్నాయి. అండగా ఉండాల్సింది పోయి వారి పట్ల అత్యంత నిర్లక్ష్యంగా వ్యవహరించినట్టు కాల్ డేటా స్పష్టం చేస్తోంది. హత్య జరిగిన మర్నాడు ఉదయం బాధితురాలి తల్లిదండ్రులతో ఆసుపత్రి ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ మాట్లాడిన మాటలు మీడియాలో వైరల్ అవుతున్నాయి. సున్నితమైన అంశం పట్ల చాలా నిర్దయగా వ్యవహరించారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఆడియో క్లిప్పుల ప్రకారం ఘోరం జరిగిన మర్నాటి ఉదయం ఆగస్టు 9న అసిస్టెంట్ సూపరింటెండెంట్ అని చెప్పుకున్న ఓ మహిళ అరగంట వ్యవధిలో ట్రైనీ డాక్టర్ తల్లిదండ్రులకు 3 సార్లు ఫోన్లు చేసి మాట్లాడింది. మొదటి ఫోన్ కాల్ ఉదయం 10:53 చేసి మాట్లాడింది. ఆర్జీకర్ ఆసుపత్రి నుంచి మాట్లాడుతున్నా, మీ కుమార్తె ఆరోగ్యం బాలేదు, మీరు త్వరగా ఆసుపత్రికి రావాలని ఆమె చెప్పారు. మరోసారి ఆమె కండిషన్ సీరియస్ గా ఉంది, మీరు బయలుదేరారా లేదా అని వాకప్ చేశారు. ఇంకోసారి కాల్ చేసి మీ కుమార్తె ఆత్మహత్య చేసుకుందని చెప్పారు. ఆసుపత్రికి వస్తే డాక్టర్లు వివరాలు చెబుతారని ఫోన్ కట్ చేశారు. ఆ 3 ఫోన్ కాల్సే సందీప్ ఘోష్ వైద్యురాలికి జరిగిన అన్యాయాన్ని ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం చేసినట్టు చెబుతున్నాయి. నిజానికి ఆర్జీకర్ ఆసుపత్రి ప్రిన్సిపల్ గా అంత ఘోరం జరిగిన తర్వాత సందీప్ చేయాల్సిన మొట్టమొదటి పని పోలీసులకు ఫిర్యాదు చేయడం. కానీ ప్రిన్సిపల్ అలా చేయలేదు. కాలేజీ సిబ్బంది మొత్తాన్ని పిలిచి మీటింగ్ పెట్టారు. తర్వాత కూడా వీలైనంత ఆలస్యం చేసి క్రైమ్ సీన్ మార్చే కుట్రలు చేశారు. కేసు నమోదైన తర్వాత ఘోరం జరిగిన సెమినార్ హాల్ కు దగ్గరలోని రూములకు మరమ్మతుల పేరుతో ఆధారాలను ధ్వంసం చేసే కుట్రలు జరిగాయి. ఇవన్నీ ఎవరిని కాపాడేందుకు? ఘటన జరిగి ఇన్ని రోజులైనా నేటికి సమాధానం దొరకని ప్రశ్నే ఇది. సందీప్ ఘోష్ ఆసుపత్రిలోని అనాథ మృతదేహాలను అమ్ముకునేవాడని ప్రస్తుతం ముర్షిదాబాద్ మెడికల్ కాలేజీ డిప్యూటీ సూపరింటెండెంట్ గా ఉన్న అఖ్తర్ అలీ ఇటీవలే ఆరోపించారు. ఆసుపత్రిలో వాడిపడేసిన సిరంజీలను, ఇతర సామగ్రిని రీసైకిల్ చేసి అమ్ముకునేవాడని ఆయన ఆరోపించారు. అఖ్తర్ అలీ ఏడాది క్రితం వరకు ఆర్జీకర్ ఆసుపత్రిలోనే పనిచేశారు. ఈ ఆరోపణలను బట్టి చూస్తే వైద్యురాలపై దారుణం వెనుక కుట్రకోణం కూడా ఉండొచ్చని అనుమానాలు బలపడుతున్నాయి.
పైగా ఆరోపణలు ఎదుర్కొంటున్న నిందితుడు సంజయ్ రాయ్ ఆ కేసులో తనను ఇరికిస్తున్నారని ఆరోపించాడు. ఇలా రోజులు గడిచే కొద్దీ ట్రైనీ వైద్యురాలి కేసులో పెరుగుతున్న ప్రశ్నలన్నీ సందీప్ ఘోష్ పేరు చుట్టే తిరుగుతున్నాయి. ఒకవేళ వైద్యురాలిపై దారుణం వెనుక నిజంగానే సందీప్ ఘోష్ ఉంటే అతడికి విధించాల్సిన శిక్ష సస్పెన్షన్ మాత్రం కాదు.